తల్లిని తండ్రిని సన్మానించమని చెప్పింది బైబుల్. నువ్వు దీర్ఘాయుష్మంతుడిగా ఉండాలి అంటే, నువ్వు దీర్ఘాయుష్మంతురాలు కావాలంటే నువ్వు తల్లిని నీ తండ్రిని మొట్టమొదటిగా సన్మానించాలి. అంతేకాదు, ఇంకా చెప్తుంది బైబిల్ తల్లిదండ్రుల గురించి. నిర్గమకాండం ఇరవై ఒకటి పదిహేడు కూడా చదవండి.
తన తండ్రినైనను తల్లినైనను శపించువాడు నిశ్చయముగా మరణశిక్ష నొందును.
తన తండ్రినైనను తల్లినైనను శపించువాడు ఏమంటున్నాడండి ఇక్కడ? తల్లినైనను తండ్రినైనను శపిస్తే, ఇది ఫ్యాషన్ అయిపోయింది ఈ రోజున. తల్లిదండ్రుల మాటకు లోబడకపోవడం, తల్లిదండ్రుల మాటకి విధేయులు కాకుండా తల్లిదండ్రుల మాటలను ఎదిరించడం, వారి మనస్సును బాధ పెట్టడం, వారి మనస్సును గాయపరచడం, వారిని తిట్టడం, దూషించడం, వేలన చేయడం, వారిని అవమానపరచడం, ఇదంతా ఫ్యాషన్ అయిపోయింది ఈ రోజున. అబ్బాయి మేము ఎలాగే ఉంటాం, అలా కాదురా నాన్న, ఇలా ఉండాలి, డ్రెస్ ఇలా వేసుకోవాలి, కటింగ్ ఇలా చేయించుకోవాలి, క్రాప్ ఇలా చేయించుకోవాలంటే కుదరదు. నీకేం తెలుసు ఇప్పుడు ఫ్యాషన్ నీకు తెలుసా? ఇప్పుడు ఎలా ఉంటున్నారో నీకు తెలుసా? మొక్కాళ్ళు కాడేమో మొత్తం బెజ్జలు పెట్టేసిన మొక్కలు బయట మోకాళ్ళు బయటికి కనిపించేలా ప్యాంట్లు వేసుకోవడం, చింపేసుకుని ప్యాంట్లు వేసుకోవడం, పైగా దానికి వేలుకు వేలు ఖర్చు పెట్టడం, ఇది ఫ్యాషన్. అది కాదురా ఒళ్ళు శుభ్రంగా కప్పుకోమంటే అది తప్పు. ఎంత దారుణం అండి. తన తండ్రినైనను తల్లినైనను శపించువాడు నిశ్చయముగా మరణ శిక్ష నొందును. శపిస్తే, దూషిస్తే ఏంటంటండి? కాదు, మరణశిక్ష కాదు, నువ్వు దీర్ఘాయుష్మంతుడు కావాలా, నీ తల్లిని నీ తండ్రిని సన్మానించాలి. సన్మానించాలి. వారి మాట వినడం, సన్మానించడం అంటే వాళ్ళని కూర్చోబెట్టేసి ఒక సింహాసనాన్ని తీసుకుని వచ్చి వేసి ఒక వంద మందికి భోజనాలు పెట్టుకుని వారికి సాలువ కప్పి బొక్కేలు ఇచ్చి ఆ సన్మానించడం అంటే అది కాదండి. పూలదండలు వేసి ఏనుగంబాని ఎక్కించమని ఏ తల్లిదండ్రులు కోరుకోరు పిల్లల్ని. ఏనుగంబాని ఎక్కించి ఊరేగించమని ఏ తల్లిదండ్రులు కోరుకోరు. సన్మానించడం అంటే ఏంటంటే వారి మాట వినడం, వారికి లోబడి ఉండడం, విధేయత చూపించడం, ఇది సన్మానించడం అంటే. ఈరోజు తల్లిదండ్రులకి విధేయులై ఉన్న వారు కనబడుతున్నారా? అబ్రహామునకు పుట్టిన ఇస్సాకు ఈ అబ్రహాముకు విధేయుడై ఉన్నాడు గనక బలిపీఠం ఎక్కమంటే మాట్లాడకుండా బలిపీఠం ఎక్కి కూర్చున్నాడు. విధేయుడై ఉన్నాడు కాబట్టి. తండ్రి అయిన దేవునికి కుమారుడైన క్రీస్తు విధేయుడై ఉన్నాడు గనక భూలోకానికి వెళ్ళి మానవాళి కొరకు చిత్రహింసలు పొంది శిలువ మరణం పొందమంటే మారు మాట్లాడకుండా వచ్చి ఆ మరణము పొందాడు. ఇది విధేయత, ఇది సన్మానించటం. తల్లిని తండ్రిని సన్మానించటం అంటే మాట వినడం, ఎదురు చెప్పడం కాదు, ఎదురాడడం కాదు, దూషించడం కాదు, ఏ నీకేం తెలుసు అని చెప్పడం కాదు. తల్లిదండ్రులు చెప్తున్న మాటకి సమ్మతించడం, ఇది సన్మానించటం అంటే. నీ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి పూలదండలు వేసి వారి కోసం చప్పట్లు కొట్టవలసిన అవసరం లేదు. మాట విను, సమ్మతి.